హాయ్ ఫ్రెండ్స్, మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్లో ఒక భాగమైనటువంటి dedicated freight corridor corporation of India limited నుంచి 10th class complete చేసిన తర్వాత ITI కంప్లీట్ చేసిన వరకు డైరెక్ట్గా మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ప్రభుత్వ ఉద్యోగాలకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. దాదాపుగా 400 ప్లస్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు 10th class complete చేసి ITI కంప్లీట్ చేసి మీరు డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ట్రై చేస్తూ ఉన్నట్లయితే ఈ నోటిఫికేషన్ చాలా మంచి నోటిఫికేషన్, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. 464 వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి 10th class complete చేసిన తర్వాత ఐటీఐలో ఎన్సీవీటీలో కానీ ఎస్సీవీటీలో కానీ ఏ ట్రేడ్ అయినా పర్లేదు, 60% కన్నా ఎక్కువ మార్కులు ఉన్నట్లయితే ఈ నోటిఫికేషన్ మీరు అప్లై చేయొచ్చు. దాదాపుగా 464 వేకెన్సీస్ కూడా అందరూ ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ recruitment updates అనేది కేవలం ITI వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక ఇంపార్టెంట్ డేట్స్ కనుక చూసుకున్నట్లయితే 18 జనవరి 2025 నుంచి 16 ఫిబ్రవరి 2025 వరకు మీరు ఆన్లైన్లో ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. మీరు అప్లై చేసిన తర్వాత ఏమైనా తప్పులు ఉన్నాయనుకోండి, 23 ఫిబ్రవరి 25 నుంచి 27 ఫిబ్రవరి 25 వరకు మీ అప్లికేషన్ అనేది మాడిఫికేషన్ చేయొచ్చు. అది కూడా 100 రూపాయల ఫీజు అనేది కట్టి మాడిఫికేషన్ చేసుకోవాలి. కాబట్టి అప్లై చేసేటప్పుడే చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. ఇక ఫస్ట్ స్టేజ్ సిబిటి అనేది ఏప్రిల్లో ఉంటుంది, సెకండ్ స్టేజ్ సిబిటి అనేది ఆగస్టులో ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది అక్టోబర్ నవంబర్ 2025లో ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక అప్లై చేయాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. మీరు ఖచ్చితంగా ఆన్లైన్లోకి వెళ్ళి డాక్యుమెంట్స్ అన్నీ ముందే రెడీ చేసుకొని అప్పుడు ఆన్లైన్ అప్లై క్లిక్ చేసి అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే 16/2/2025కి మీరు మీ ట్రేడ్లో పాస్ అయిపోయి సర్టిఫికేట్ అనేది మీ దగ్గర రెడీగా ఉండాలి. అలా అయితేనే మీరు అప్లై చేయాలి. ఎవరైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు, ఫెయిల్ అయిన వాళ్ళు అప్లై చేయడానికి not eligible అనమాట. సో ఫ్రెండ్స్, ఏజ్ అనేది మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి 18 నుంచి 33 సంవత్సరాల మధ్యలో ఉండాలి. 1/7/2025కి మీ ఏజ్ 33 సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, physical హ్యాండిక్యాప్స్కి 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కనుక ఎస్సీ ఎస్టీలో ఉన్నట్లయితే మనకి 15 సంవత్సరాలు, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఓబీసీలో ఉన్నట్లయితే 13 సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్స్కి వాళ్ళ వాళ్ళ రూల్స్ బట్టి ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రొసీజర్ అనేది మన ITI వాళ్ళకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కాబట్టి CBT 1 ఉంటుంది, అందులో క్వాలిఫై అయిన వాళ్ళకి CBT 2 ఉంటుంది, అందులోని క్వాలిఫై అయిన వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, అందులోని క్వాలిఫై అయిన వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, అందులోని క్వాలిఫై అయిన వాళ్ళకి మెడికల్ టెస్ట్ అనేది ఉంటుంది. తర్వాత మీకు డైరెక్ట్గా జాయినింగ్ ఉంటుందన్నమాట. ఇక స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందంటే CBT 1, 2 ఉంటుంది, తర్వాత మనకి ఫిజికల్ టెస్ట్లు ఉంటాయి. 1, 2లో వచ్చేసరికి మనకి 1/4 నెగిటివ్ ఆన్సర్కి ఉంటుందన్నమాట. అంటే మీరు 4 బిట్లు కనుక తప్పు రాసినట్టయితే ఒకటి కరెక్ట్గా రాసిన ఆన్సర్ అనేది పోతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకొని ఎగ్జామ్ అనేది అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్ సెంటర్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ దాదాపుగా మనకి ఆగ్రా నుంచి స్టార్ట్ చేసుకొని మనకి వారణాసి అండ్ విశాఖపట్నం వరకు కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే హైదరాబాద్ ఉంది, అలాగే విశాఖపట్నం ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకా అంటే తెలుగు రాష్ట్రాలేం కాదు, మీరు ఎక్కడ ఉంటున్నారు, మీ దగ్గరలో ఏవే సెంటర్లు ఉంటున్నాయో చూసుకొని మీరు జాగ్రత్తగా అప్లై చేయండి. ఒక్కసారి మీరు సెంటర్ సెలెక్ట్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోని సెంటర్ చేంజింగ్ అనేది జరగదని వీళ్ళు మెన్షన్ చేశారు కాబట్టి సెంటర్ మీరు చేసుకున్నప్పుడే చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి 500 రూపాయలు ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఉంటుంది. ఇది ఖచ్చితంగా మీరు అనేది ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఇక ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఎక్స్ సర్వీస్మెన్స్, ట్రాన్స్జెండర్స్కి అనేది ఎటువంటి ఫీజు కూడా లేదు. మిగతా వాళ్ళందరూ ఫీజు అనేది పే చేయాలి. ఇక అప్లికేషన్ అనేది 100 రూపాయలు ఇచ్చి మీరు మోడిఫికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన డేట్స్ అనేవి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం ఇంతకు ముందే. ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి మీకు డౌట్స్ ఉన్నా సరే 9513631887కి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఏ టైంలోనైనా సరే మీరు కాల్ చేయొచ్చు. కానీ వర్కింగ్ డేస్లో మాత్రమే మీరు కాల్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి కనుక చూసుకున్నట్లయితే 18 నుంచి 16 2025 ఫిబ్రవరి వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. 23 ఫిబ్రవరి, 27 ఫిబ్రవరి వరకు అప్లికేషన్ మోడిఫికేషన్ చేసుకోవచ్చు. ఏప్రిల్లోని ఆగస్టులోని CBT 1, 2 ఉంటాయి. అక్టోబర్ నవంబర్లోని మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి నోటిఫికేషన్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.